హలో వ్యూవర్స్, నేను మీ Nellore weather man ఖదీర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలాగే మనకు ఈరోజు మనకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు ఎలా ఉంటాయి, అలాగే మనకు రాయలసీమ జిల్లాల మీదుగా నుంచి దక్షిణ ఆంధ్రప్రదేశ్ మీదుగా మనకు ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. దాని ప్రభావంతో మనకు ఈరోజు అంటే మనకు అక్టోబర్ ఐదవ తేదీకి వర్షాలు ఏ విధంగా ఉంటాయి అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే మనకు ఈ అక్టోబర్ ఎనిమిది లేదా తొమ్మిదో తేదీల్లో మనకు బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావం కూడా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఎలా ఉండబోతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనకు గత రెండు మూడు రోజుల నుంచి చూసుకున్నట్లయితే మనకు రాయలసీమ జిల్లాల్లో అక్కడ మనకు ఏర్పడుతున్నటువంటి ఉపరితల ఆవర్తనాలు ఆ యొక్క ప్రభావంతో అంటే మనకు దేశం నుంచి నైరుతి ఋతుపవనాల యొక్క నిష్క్రమణం అనేది ప్రారంభమైందండి. దాని ప్రభావంతో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, అలాగే తమిళనాడు రాష్ట్రం, అలాగే కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో మనకు వర్షాలు అనేవి నమోదవుతున్నాయి, వర్షాలు అనేవి పడుతున్నాయి. ఎందుకంటే మనకు నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ యొక్క రేఖ అనేది మనకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ కొంత భాగం మనకు తెలంగాణ మీదుగా కొనసాగుతుంది. అలాగే మనకు బంగాళాఖాతంలో నుంచి నేరుగా మనకు బంగ్లాదేశ్, కోల్కతా, పశ్చిమ బెంగాల్, అలాగే మనకు ఈ ఒడిశా రాష్ట్రం, ఈశాన్య రాష్ట్రాల మీదుగా కొనసాగుతుంది. అక్కడ వర్షాలు ఉంటున్నాయి. ఇలాగే మనకు దక్షిణ భారతంలోని తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, కేరళలో వర్షాలు పడుతున్నాయి. మనకు ఉపరితల ఆవర్తనాలు అనేవి ప్రస్తుతం రెండు మూడు రోజుల నుంచి మనకు ఈ రాయలసీమ జిల్లాల మీద నుంచి దక్షిణ ఆంధ్రప్రదేశ్ మీదుగా కొనసాగుతున్నాడు. మనకు నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, అనంతపురం, సత్యసాయి జిల్లాలు, కర్నూలు, నంద్యాలలో వర్షాలు, ఉరుమురు మెరుపులతో కూడిన వర్షాలు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు అనేవి పడుతున్నాయి. మనకు ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా మనకు ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణం, మధ్యాహ్నం నుంచి సాయంకాలం అర్ధరాత్రికి వర్షాలు పడడం అనేది. ప్రస్తుతానికి మనకు అక్టోబర్ ఐదో తేదీ అంటే ఈ రోజుకి మనకు వాతావరణం ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే మనకు ఈ రోజుకి వర్షాలు అనేవి ఉదయం నుంచి మనకు కొనసాగుతూనే ఉంటాయి రాయలసీమ జిల్లాల్లో, అలాగే మనకు దక్షిణ కోస్తాలో నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో, చీరాల, బాపట్ల, గుంటూరు జిల్లాలో కూడా కొనసాగుతూ ఉంటాయి. ప్రస్తుతానికి మనకు ఈరోజు ఉష్ణోగ్రత అంటే ఎండల తీవ్రత ఎలా ఉంటుందనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉష్ణోగ్రత వివరాలు మనం చూసుకున్నట్లయితే మనకు మనకు రాయలసీమ జిల్లా మీదుగా ఉపరితల ఆవర్తనం అంటే నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ యొక్క ట్రాక్ అనేది బలంగా మనకు కర్ణాటక, రాయలసీమ జిల్లాల మీదుగా నుంచి అలాగే మనకు దక్షిణ కోస్తాలోని నెల్లూరు, ప్రకాశం జిల్లాల మీద కొనసాగుతుంది. అయితే ఎండల తీవ్రత ఎలా ఉంటుంది, ఉష్ణోగ్రత వివరాలని చూసుకుంటే మనకు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఎండ తీవ్రత అనేది ఎక్కువగానే ఉంటుంది. అంటే మనకు ఉప్పతో ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణం అనేది నెల్లూరు జిల్లాలో ఉంటుంది, ప్రకాశం జిల్లాలో ఉంటుంది. అలాగే చీరాల, అమరావతి, గుంటూరు, పల్నాడు, ఏలూరు, తాడేపల్లిగూడెం, కాకినాడ, రాజమహేంద్రవరం, రంపచోడవరం, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, పల్నాడు, పిడుగురాళ్ళ ఈ ప్రాంతాలంతటా మనకు ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణం అనేది ఉంటుంది. మనకు ఎక్కువగా ఉష్ణోగ్రత అనేది కూడా పెరుగుతూ ఉంటుంది ఈ ప్రాంతాల్లో మనకు కనిపిస్తుంటుంది. అయితే మనకు విశాఖపట్నం దగ్గరికి వెళ్ళినట్లయితే అక్కడ కూడా మనకు కాస్త ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది. అక్కడ కూడా మనకు ఉష్ణోగ్రతలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అలాగే మనకు ఈ ఇక్కడ మనకు దక్షిణ ఆంధ్రప్రదేశ్లోని మనకు రాయలసీమ జిల్లాల దగ్గరికి వెళ్ళినట్లయితే ఎక్కువ తక్కువగా మనకు ఉష్ణోగ్రతలు నమోదయ్యేది మనకు ఈ యొక్క కుప్పము, అలాగే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా మనకు తక్కువగా ఎండలు అనేవి నమోదవుతాయి. చాలా వరకు ఉష్ణోగ్రత అనేది ఇక్కడ మనకు ముప్పై ఐదు డిగ్రీలకి లోపలే, ముప్పై డిగ్రీలకు లోపలే ఉంటుంది. అలాగే కర్నూలులో కాస్త ఎక్కువగా మనకు ఉంటుంది ఉష్ణోగ్రత అనేది, ఎండల తీవ్రత అనేది అంటే ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీల లోపల ఉంటుంది. నంద్యాలలో కూడా మనకు ఎండల తీవ్రత ఎక్కువగానే ఉంటుంది. కడపలో కూడా మనకు ఎండల తీవ్రత ఉంటుంది, ఉక్కపోతగా ఉంటుంది. నెల్లూరు జిల్లాలో కూడా మనకు దక్షిణ భాగాల్లో కాస్త ఎండలు అనేవి తక్కువగా ఉంటాయి. అంటే తమిళనాడు, కర్ణాటక ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాల దగ్గర ఉష్ణోగ్రతలు అనేవి చాలా వరకు తక్కువగా మనకు నమోదవుతాయి. ఇక మనకు ఇక్కడ ఎండల తీవ్రత ఎలా ఉందనేది ఉష్ణోగ్రత అనేది చూసుకుంటే, అలాగే మనకు సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, తెలంగాణ రాష్ట్రం ఎలా ఉంటుందని చూసుకుంటే మనకు తెలంగాణలో కూడా ఉష్ణోగ్రతలు చాలా వరకు తక్కువగా నమోదవుతాయి. అంటే రాయలసీమ జిల్లాలకి ఆనుకుని ఉన్నటువంటి ప్రాంతాలు ఉష్ణోగ్రత తక్కువగా ఉంటాయి. వర్షాలు కూడా అక్కడ మనకు ఒకటి రెండు చోట్ల తేలికపాటి తుంపర్లు జల్లులతో కూడిన వర్షాలన్నీ తెలంగాణలో ఉంటాయి. అదే భారీ వర్షాలన్నీ తెలంగాణలో ఉండవు మనకు. ఇక మనకు తెలంగాణ ఉష్ణోగ్రత వివరాలకు వస్తే మనకు ఒడిశా, ఛత్తీస్గఢ్కి ఆనుకున్న ప్రాంతాల్లో ఎక్కువగా ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఇక మనకు సూర్యరశ్మి యొక్క ప్రభావం ఎలా ఉందనేది తెలుసుకుందాం. సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది ఎలా ఉంటుందనేది చూసుకున్నట్లయితే మనకు కుప్పము, మదనపల్లె, పీలేరు, పాకాల, హిందూపురం, సత్యసాయి, అనంతపురం జిల్లాల్లో చాలా వరకు మనకు సూర్యరశ్మి ప్రభావం అనేది తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనకు తెలంగాణ ఈ సారీ రాయలసీమ జిల్లాలో తమిళనాడు మీదుగా నుంచి కర్ణాటక బార్డర్ మీదుగా మనకు బలమైన ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుందండి. ఆ యొక్క ఆవర్తన ప్రభావంతో మనకు అక్టోబర్ ఐదవ తేదీ అంటే శనివారానికి మనకు ఉష్ణోగ్రతలు అనేవి రాయలసీమ జిల్లాలోని దక్షిణ భాగాలు అంటే నెల్లూరు జిల్లాలో కూడా తక్కువగానే మనకు ఎండలు అనేవి ఉంటాయి, సూర్యరశ్మి ప్రభావం అనేది ఉంటుంది. అయితే మనకు ఉక్కపోత ఉబ్బతో కూడిన వాతావరణం నెల్లూరు జిల్లాలో కనిపిస్తుంది. అలాగే మనకు ఎండల సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది అమరావతిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే కాకినాడ, రాజమహేంద్రవరం, ఈ యొక్క పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా, ఏలూరు, తాడేపల్లిగూడెం, అమరావతి, నర్సారావుపేట, చిలకలూరుపేట, గుంటూరు, తెనాలి, బాపట్ల ఈ ప్రాంతాల్లో మనకు ఎక్కువగా మనకు సూర్యరశ్మి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. కర్నూలు జిల్లాలో కూడా మనకు సూర్యరశ్మి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనకు విశాఖపట్నంలో కూడా ఎక్కువ సూర్యరశ్మి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఎండ తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది మనకి ఈ ప్రాంతాల్లో. వరంగల్, తెలంగాణలోని మనకు వరంగల్, హైదరాబాదు, రామగుండము, కరీంనగర్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, ఉత్తర ఆంధ్ర ఉత్తర తెలంగాణ భాగాల్లో మనకు సూర్యరశ్మి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ప్రస్తుతం మనకు వర్షాలు అనేవి ఈ రోజు అక్టోబర్ ఐదో తేదీకి ఎక్కడెక్కడ ఎక్కువగా ఉంటాయనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎక్కువగా మనకు వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాలు ఏదని తెలుసుకుంటే మనకు నెల్లూరు జిల్లాలో ఉంటాయి, అలాగే మనకు కడపలో ఉంటాయి, చిత్తూరు జిల్లాలో ఉంటాయి, అన్నమయ్య జిల్లాలో ఉంటాయి, తిరుపతిలో ఉంటాయి, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లాలో ఉంటాయి మనకు. అలాగే మనకు పాకాల, మదనపల్లె, కుప్పము నియోజకవర్గంలో, మడకశిర, సత్యసాయి జిల్లా ఈ ప్రాంతాల్లో అక్కడక్కడ, అలాగే మనకు ఈ యొక్క కడప జిల్లాలోని ప్రొద్దుటూరు, పోరుమామిళ్ళ, అలాగే మనకు ప్రకాశం జిల్లా, అలాగే చీరాలలో కొంత వర్షాలు ఉంటాయి. కర్నూలులో కూడా ఎక్కువగానే ఉంటాయి. నంద్యాలలో కూడా మనకు వర్షాలు అనేవి అక్కడక్కడ, అంటే ఈ వర్షాలన్నీ మనకు అక్కడక్కడ ఏర్పడుతూ కొంత క్లౌడ్ బేస్ అనేది అంటే ఉపరితల ఆవర్తనాల యొక్క ట్రాక్ అనేది ఏ ఏ ప్రాంతాల మీద నుంచి కొనసాగుతుంటుందో ఆ ప్రాంతాల్లో మనకు ఏ ఏ ప్రాంతాల మీద నుంచి అయితే మనకు ఉపరితల ఆవర్తనం యొక్క ట్రాక్ అనేది కొనసాగుతూ ఉంటుందో దాని ప్రభావంతో మనకు అక్కడక్కడ క్లౌడ్ బేస్ అంటే ఒక్కసారిగా మేఘాలు అనేవి ఏర్పడడం, అక్కడక్కడ మనకు వర్షాలు అనేవి పడడం అనేది జరుగుతూ ఉంటుంది. దట్టంగా మేఘాలు ఏర్పడడం, ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అనేవి ఉండడం, అయితే మనకు మెరుపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అక్కడ మనకు పది నుంచి పదిహేను ఇరవై కిలోమీటర్ల స్పీడ్తో గాలులు వేయడం, ఎదురు గాలులతో కూడిన వర్షాలు పడడం, కొంతసేపు మనకు వాన పడడం, కొంతసేపు మనకు ఎండ అనేది రావడం, ఇలాంటి సిచ్యువేషన్ అనేది మనకు ఈ ఉపరితల ఆవర్తనాల ప్రభావంతో మనకు కనిపిస్తుంటుంది. అంటే ఒక్కసారిగా ఒక్కపోతతో కూడిన వాతావరణం అనేది చల్లబడడం, వర్షాలు పడడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మనకు ఈ యొక్క ఉపరితల ఆవర్తనాలు అనేవి అంటే నైరుతి ఋతుపవనాల నిష్క్రమణ అనేది మొత్తం మనకు దక్షిణ భారతం మీదుగా కొనసాగుతుంది. అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ భాగాలు, తమిళనాడు, కేరళ, అలాగే మనకు ఈ దక్షిణ తమిళనాడు ప్రాంతాల మీదుగా ఉండడంతో, అలాగే తెలంగాణ కొంత భాగంలో ఉంది మనకు ఉండడంతో మనకి ఇక్కడ ఉపరితల ఆవర్తనాలు ఏర్పడడం, అంటే ఉదయం నుంచి ఎండలు అనేవి పెరగడం, మధ్యాహ్నం నుంచి వాతావరణం మారడం, ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనేవి మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. అలాగే దక్షిణ ఆంధ్రలోని ఈ జిల్లాల్లో ఆ రాష్ట్రాల్లో మనకు ఈ ప్రాంతాలు అంటే రాయలసీమ జిల్లాలో ఎక్కువగా మనకు ఋతుపవనాల ప్రభావం అనేది ఉంది. అంటే పూర్తిగా ఋతుపవనాల నిష్క్రమణ అనేది మనకు దేశంలోని మనకు రాజస్థాన్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, యూపీ, అలాగే జమ్మూ కాశ్మీర్ ఈ ప్రాంతాల్లో మహారాష్ట్ర నుంచి, మధ్యప్రదేశ్ నుంచి, ఒడిశా, ఛత్తీస్గఢ్ నుంచి నిష్క్రమణ అనేది మొదలైపోయి ప్రస్తుతం మనకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల మీదుగా కొనసాగుతూ ఉందండి. అలాగే మనకు ఇంకా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏదైనా ఏర్పడుతుందనే విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నెల ఎనిమిది తొమ్మిదో తేదీ లోపల మనకు బంగాళాఖాతంలో అంటే మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం యొక్క ప్రభావం అనేది మనకు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై ఉంటుందండి. దాని ప్రభావం అంటే అది ఏర్పడేటటువంటి సమయంలో దాని ప్రభావం అనేది మనకు ఉత్తరాంధ్ర దగ్గర నుంచి దక్షిణాంధ్ర దాకా అంటే మనకు విశాఖపట్నం, విజయనగరం, ఇచ్చాపురం దగ్గర నుంచి నెల్లూరు జిల్లా దాకా మనకు కోస్తా భాగాలంతటా మనకు భారీగా ఓ మోస్తరుగా వర్షాలు అనేవి పడతాయి. వర్షాలు అనేవి ఉంటాయి, పడతాయి. ఆ యొక్క వర్షాల యొక్క ప్రభావం అనేది మనకు ఎక్కువగా ఆ యొక్క మనకు అక్టోబర్ ఎనిమిదో తేదీ నుంచి ఆ యొక్క వర్షాల తీవ్రత అనేది పెరుగుతుంది. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండో తేదీ అంటే రానున్న మూడు రోజులు మనకు ఈ వర్ష ఈ అల్పపీడనం ఏర్పడేటువంటి సమయంలో మనకు ఆంధ్రప్రదేశ్లోని కోస్తా భాగాలంతటా ఈ వర్షాలు అనేవి పెరుగుతాయి. ప్రస్తుతం మనకు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర మీద కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం అనేది బంగాళాఖాతంలోకి ప్రవేశించిన తర్వాత ఈ అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. మనకు ఆంధ్రప్రదేశ్లోని మనకు సుమారు రెండు వందలు మూడు వందల కిలోమీటర్ల దూరంలో మనకు బంగాళాఖాతంలో మధ్య బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. అది ఏర్పడిన తర్వాతే మనకు మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అలాగే మనకు భారతదేశం వైపుగా ఈశాన్య ఋతుపవనాల యొక్క సీజన్ అనేది మొదలవుతుంది. అంటే రెండవ సీజన్ అయినటువంటి ఈశాన్య ఋతుపవన వర్షాలు అనేవి మొదలవుతాయి. అవి మనకు ప్రవేశించేందుకు అనుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితులు అనేవి బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన తర్వాత ప్రస్ మనకు క్లియర్గా ఏర్పడతాయి. అంటే మనకు అనుకూలంగా మారి మనకు ఈశాన్య ఋతుపవనాలు రావడానికి తొందరగా ఇవి దోహదపడుతుంది బంగాళాఖాతంలో ఏర్పడేటువంటి అల్పపీడనం అనేది. ఇదండి మనకు ఈరోజు అక్టోబర్ ఐదో తేదీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వర్షాలు. అంటే మనకు ఉదయం నుంచి ఈరోజు మనకు మొత్తం ఆంధ్ర దక్షిణాంధ్రలోని ప్రాంతాల్లో మనకు వాతావరణం అనేది చల్లగా ఆహ్లాదకరంగానే ఉంటుంది. కొన్ని ప్రాంతాలు ఉక్కపోత అనేది ఉంటుంది.
మధ్యాహ్నం నుంచి సాయంకాలం దాకా మనకు వర్షాలు అనేవి దక్షిణాంధ్రలోని నెల్లూరు, ప్రకాశం, రాయలసీమ జిల్లాలోని కర్నూలు, చిత్తూరు, అనంతపురం, సత్యసాయి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి, అన్నమయ్య జిల్లాలు, సత్యసాయి జిల్లాలు, కర్నూలు, నంద్యాలలో అక్కడక్కడ ఈదురుగాలులతో కూడిన ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పడుతుంటాయి. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, ఇతరులకు షేర్ చేయండి. అలాగే నెల్లూరు వెదర్ మ్యాన్ అని మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Me Nellore weather man. అలాగే రానున్న రోజుల్లో ఈ అల్పపీడనం గురించి చెప్పాను కదా, దాని గురించి కూడా వీడియో అనేది చేస్తాను. ఖచ్చితంగా దాని యొక్క ప్రభావం ఎలా ఉంటుందనేది కూడా రానున్న రోజుల్లో వీడియోలో నేను డీటెయిల్గా మీకు తెలియజేస్తాను. నా వీడియోలు అనేది మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. అలాగే రానున్న రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం గురించి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ మెరుగైన వాతావరణం అందిస్తాను మీకు. దాని యొక్క ప్రభావం ఎక్కడెక్కడ ఉంటుందనేది కూడా క్లియర్ కట్గా తెలియజేస్తాను. ఇదండి ఈ రోజుకి అక్టోబర్ ఐదో తేదీకి సంబంధించిన weather update. Thanks for watching.